Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి jonna Amballi. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ వేయాలి. ఆ తర్వాత ఇక్కడ జొన్న పిండి తీసుకున్నాను. నేను ఇక్కడ వచ్చేసి ఒక 4 టేబుల్ స్పూన్ జొన్న పిండి తీసుకున్నాను. ఇలా జొన్న పిండిని వాటర్లో వేసేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ jonna Amballi తాగడం వల్ల మన బాడీలో ఉన్న వేడిని తగ్గించుకోవచ్చు. అలాగే మన బాడీకి కావలసినంత బలాన్ని కూడా ఇస్తుందండి. ఈ విధంగా కలుపుకున్నాక మూత పెట్టేసి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. మార్నింగ్ చూస్తే ఈ విధంగా పిండి బాగా పులిసిపోయింది. ఇప్పుడు పైన ఉన్న వాటర్ మొత్తం తీసేయాలండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి మరొక బౌల్ పెట్టుకొని అందులో కొద్దిగా వాటర్ వేయాలి. వాటర్ వేసేసి వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. చూడండి, వాటర్ ఈ విధంగా మరిగించుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న జొన్న పిండిని ఇందులో వాటర్లో వేయాలి. వేసేసి కలుపుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ పిండి మొత్తం చిక్కబడేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఇంట్లో ఈజీగా చేసుకునే jonna Amballi రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you for watching.